మళ్ళా నాలుగోసారి నేను ఇక్కడ పోటీ చేస్తూ మీ దగ్గరికి ప్రచారం నిమిత్తం వచ్చాను. తెలుగుదేశం పార్టీ పొందూరు గ్రామం అవినాభావ సంబంధం ఉంది. తెలుగుదేశం పార్టీ గ్రామ అభివృద్ధిలో కీలక భూమిక పోషించింది. మన ప్రభుత్వంలో అభివృద్ధి మొత్తం మనమే చేసాం. పెన్షన్లు ఎటువంటి వివక్ష లేకుండా ఇవ్వడం జరిగింది. లోన్లు కూడా bc లోన్లు ఇచ్చాం, sc st లోన్లు ఇచ్చాం. ఈ 5 ఏళ్లలో ఒక్క లోన్ కూడా ఇవ్వాల. డ్వాక్రా మహిళలకు ఆ రోజు 18 నుంచి 60 సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఆడపడుచుకి పసుపు కుంకుమ కింద ఎటువంటి వివక్ష లేకుండా అన్ని గ్రూపులను యాక్టివేట్ చేసి మనం ఇవ్వడం జరిగింది. సంక్షేమం అంటే తెలుగుదేశం పార్టీ అనేదానికి పూర్తి చిరునామా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, నవరత్నాలు అన్నాడు. అంతకుముందున్న పథకాలు పేర్లు మార్చాడు, కొంతమందికే సంక్షేమాన్ని పరిమితం చేశాడు. bc కార్పొరేషన్ లోన్లు పూర్తిగా రద్దు చేశాడు. మనం కులాల వారీగా Yadav finance federation corporation, Gowda corporation, ఇలాగా మనం కులాల వారీగా కార్పొరేషన్ పెట్టి లోన్లు ఇచ్చాం. ఈ గవర్నమెంట్ ఒక్కటన్నా ఇచ్చాడా? ఆడపడుచులకి sc st bc minorty అక్క చెల్లెమ్మలకి 40 సంవత్సరాలు పెన్షన్ ఇస్తానన్నాడు, ఇచ్చాడా? అది మోసం చేశాడు. అమ్మఒడి ఇద్దరికి చెరొక 15-30 వేలు ఇస్తానన్నాడు, ఒకళ్ళకి 13,000 ఇస్తున్నాడు, అదే మోసమే కదా. ఎన్ని మోసాలు చేశాడు. ఎలక్షన్ ముందు మనం 3,000 పెన్షన్ ఇస్తానని చెప్పాడు. 200 రూపాయల పెన్షన్ 2,000 చేసింది చంద్రబాబు నాయుడు గారు. ఈయన 2,000 3,000 చేయడానికి 4.5 సంవత్సరం పట్టింది. ఇప్పుడు మనం 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్తున్నాం. sc st bc మైనార్టీలకైతే వృద్ధాప్య పెన్షన్ 50 సంవత్సరాలకే 4,000 రూపాయలు ఇవ్వబోతా ఉన్నాం. మిగిలిన వాళ్ళకి 4,000 ఇస్తున్నాం. అది కూడా ఈ నెల నుంచే ఏప్రిల్ నెల నుంచే అమలు చేయబోతున్నాం. కొత్త ఏమైనా ఇచ్చారా? ఒక పెన్షన్ ఇచ్చారా మీకు తెలిసి? మన భూమిలో సుమారు 60-70 మందికి అనుకుంటా, 60-70 మంది ఇచ్చారనుకుంటాను ఆ పెన్షన్లు. పార్టీలకు అతీతంగా అర్హత వాళ్ళందరికీ ఇచ్చాను నేను. రెండు, వీళ్ళు వచ్చిన తర్వాత ఈ 5 ఏళ్లలో అర్హత వయసు పెరిగిన వాళ్ళు ఉంటారు. అర్హత వయసు పెరిగిన వాళ్ళకి ఎంతమందికి ఇచ్చారు? 9 మంది అప్లై చేస్తే ఒక్కళ్ళకి ఇవ్వలేదంట. రేపు మన ప్రభుత్వంలో తిరిగి ఈ డబ్బు పెన్షన్లు, చెప్పుల పెన్షన్లు తిరిగి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరికీ ఇస్తామని చెప్పి అవతల కూడా ఇస్తానని మాటిస్తున్నా. ఇంకోటి, ఎస్సీలకి మామూలుగా ఇచ్చేటువంటి పెన్షన్ వయసును 50 సంవత్సరాలు తగ్గించాం. వృద్ధాప్య వితంతు పెన్షన్ని, వృద్ధాప్య పెన్షన్ని SC, st, bc, minorty లకి 50 ఏళ్ళకి 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తాం. 4,000 రూపాయలు ఇస్తాం. పోయినసారి మనం 200 2,000 చేస్తే జగన్మోహన్ రెడ్డి దాన్ని 3,000 చేస్తారని 4.5 సంవత్సరాల తర్వాత మన జనవరిలో చేశాడు. ఇప్పుడు నేను మేనిఫెస్టో విడుదల చేశాడు. మనం 4,000 రూపాయలు పెన్షన్ అంటున్నాం కదా, ఆయన ఇంకేమైనా పెంచుతాడని చూసాం. నేను పెన్షను 3,000 ఇస్తానని చెప్పాడు. మనం 4,000 ఇస్తానని చెప్పాం. ఆ 4,000 కూడా ఈ నెల నుంచే ఇస్తానని మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మనం 4,000 అంటే సంవత్సరానికి 48,000 ఇస్తాం. ఆనంద పక్క సంవత్సరం 48,000 ఇస్తాం. ఆయన 3,000 అంటే 36,000 ఇస్తాడు. ఒక అవ్వాతాతలకి ఆయన చేసేటువంటి మోసం 12,000 తక్కువ అమ్మ, మనం ఎక్కువ ఇస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి చెప్పిన దానికన్నా 12,000 ఎక్కువ ఇస్తున్నాం. 5 సంవత్సరాలు మనం 60,000 ఇస్తున్నాం ఎక్కువగా. అటువంటి వ్యక్తి కావాలనుకుంటే చూడమని చెప్పండి. కానీ మీ సంక్షేమాన్ని కోరుకునే చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి ఆలోచించేయమనండి. ఇక్కడ వ్యక్తులు కాదు, పార్టీ నాయకత్వం ఒకటి ఆలోచించేయమని నేను అడుగుతున్నా. మొన్న రోడ్లు వచ్చేసరికి ఆ మెయిన్ రోడ్డు వేసినందువల్ల లోపల రోడ్లు మిగిలిపోయినాయి. మనం ఆ రోజు ఏదైనా కానీ బయటికి వెళ్ళాలంటే ఇబ్బంది పడక ముందు చేద్దాం, తర్వాత మన గవర్నమెంట్ వచ్చినప్పుడు లోపల వేసుకుందాం అని చెప్పి మనం వీటిని కొన్ని ఆగినాయి. ఆగిపోయిన రోడ్లు మొత్తం కూడా రేపు మన గవర్నమెంట్లో పూర్తి చేస్తాం. ఆ రోజు చెప్పాను, ఈ రోజు అదే చెప్తా. కారణం ఏంటంటే నన్ను గెలిపించారు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాలేదు, అందువల్ల ఆగిపోయింది. ఆయన అభివృద్ధి కాముకుడు, ఈయన అభివృద్ధిని చూసి వాడు కూల్చే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ రోడ్లు మొత్తం పూర్తి చేద్దాం. సైడ్ కాలువలు ఈ పల్లెలా కావచ్చు, ఆ పల్లెలా కావచ్చు, రెండు చోట్ల కాలువలు కట్టి నీళ్లు బయటికి పంపించాల్సిన అవసరం ఉంది. 5 సంవత్సరాల క్రితం సమస్య లాగా ఉందో 5 ఏళ్ల తర్వాత కూడా అలాగే ఉంది. తప్పనిసరిగా రేపు మన ప్రభుత్వంలో దీన్ని పూర్తి చేస్తాం, మీకు హామీ ఇస్తున్నాం. రెండోది, కమ్యూనిటీ హాల్ అడుగుతున్నారు. కమ్యూనిటీ హాల్స్ విషయంలో చంద్రబాబు నాయుడు గారు కొంత స్పష్టత ఉంది. ఈసారి నేను మాట్లాడతానమ్మా. ఈసారి వీలైనంత వరకు అన్ని చోట్ల కమ్యూనిటీ హాల్స్ కడతారు. అవి కూడా మీకు ఏదైనా ఒక ఫంక్షన్ చేసుకున్నా వర్షం వచ్చినా ఇబ్బంది లేకుండా ఉండే విధంగా, ఉపయోగపడే విధంగా కట్టాలని ఒక ఆలోచన ప్రభుత్వం దృష్టిలో ఉంది. ఇంజనీర్లతో మాట్లాడేసాం. తప్పనిసరిగా మనం కమ్యూనిటీ హాల్ అయితే మేము పూర్తి చేసిస్తాం. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం. కొన్ని గ్రామాల్లో బస్సులు లేవని పొందూరులో మాత్రం బస్సు ఉంది. ప్రతి ఒక్క ఆడపడుచుకి ఉచిత ప్రయాణం, టికెట్ లేని ప్రయాణాన్ని మన చంద్రన్న చేస్తున్నాడు. కుటుంబానికి 3 గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి 3 ఫ్రీగా ఇస్తున్నారు. 18 నుంచి 59 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి ప్రతి ఆడపడుచుకి నెలకి 1500, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి.
ఆడబిడ్డ నిధి కింద 1500 రూపాయలు ఇవ్వబోతా ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి చాలామంది ఉన్న వాళ్ళకి ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి లబ్ధి లేదు. ఈ పథకం ద్వారా 18 సంవత్సరాల నుంచి ప్రతి ఒక్క ఆడబిడ్డకి చంద్రబాబు నాయుడు గారు ఆడబిడ్డ నిధి కింద ప్రతి నెల 1500 ఇవ్వబోతున్నారు. చదువుకొని నిరుద్యోగులుగా ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్కి ఉద్యోగం చూపించడం, లేదంటే నిరుద్యోగ భృతి 3000. అంతకుముందు మనం ఇచ్చాం, మన గవర్నమెంట్ 2000 ఇచ్చాం, దాన్ని రద్దు చేశాడు. ఈ పథకం మళ్ళీ కొనసాగిస్తున్నాం. ఒంటరి మహిళల పెన్షన్ కూడా ఆయన రద్దు చేశాడు. రేపు మెగా డిఎస్సి తొలి సంతకం ఉద్యోగాల మీదనే పెట్టబోతున్నాడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి బీసీలకు కూడా బీసీల మీద దాడులు చేశారు, బీసీల మీద దౌర్జన్యాలు చేశారు, కేసులు పెట్టారు. అందుకని బీసీ రక్షణ చట్టాన్ని కూడా మన సూపర్ 6లో పెట్టాం. ఈరోజు అరాచక పాలన తరిమి కొట్టేందుకు janasena అధినేత పవన్ కళ్యాణ్ గారు మనకు మద్దతు ఇచ్చారు. వైసీపీ లేని రాష్ట్రం చూడాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారు. అభివృద్ధి కోసం నిధుల కొరకు మనం బీజేపీతో కలిసి పోరాడుతున్నాం. ఈ మూడు పార్టీల్ని మనం గెలిపించాలి. ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను, ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని, ఇద్దరికి సైకిల్ గుర్తు మీద 2 ఓట్లేసి గెలిపించాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.